Tirumala Tirupati దేవస్థానంకు ప్రభుత్వం కొత్త పాలకవర్గం నియమించింది. చైర్మన్గా మీడియా సంస్థల అధినేత br నాయుడుతో సహా ఇరవై నాలుగు మంది సభ్యులను ఖరారు చేసింది. చైర్మన్గా బాధ్యతలు చేపట్టనున్న br naidu తన తొలి ప్రాధాన్యత నిర్ణయాలను వెల్లడించారు. ప్రస్తుతం ఉన్న విధానంలో కొన్ని మార్పులు అవసరమని చెప్పారు. అందులో భాగంగా కొన్ని రద్దు చేయడంతో పాటుగా దర్శనం టికెట్ల విషయంలోనూ నిర్ణయాలు ఉంటాయని ప్రకటించారు. టీటీడీ చైర్మన్గా నియమితులైన br naidu కీలక అంశాలను వెల్లడించారు. ప్రతిష్టాత్మక టీటీడీ చైర్మన్గా నియమించినందుకు సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు చెప్పారు. గత ప్రభుత్వం తిరుమలలో చాలా అరాచకాలు చేసిందని ఆరోపించారు. ఆ కారణంగా తాను గత ఐదేళ్లలో ఒక్కసారి కూడా తిరుమలకు వెళ్లలేదని చెప్పుకొచ్చారు. ఇప్పటికే తిరుమలకు సంబంధించి సీఎం చంద్రబాబుతో అన్ని విషయాలు మాట్లాడానన్నారు. బాధ్యతలు తీసుకున్న తర్వాత వస్తే మాట్లాడదామని ఆయన చెప్పారన్నారని వివరించారు. సీఎం చంద్రబాబు సూచనలు, సలహాలతో ముందుకు వెళ్తామని నాయుడు చెప్పారు. తాను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి టీడీపీలో పనిచేస్తున్నానని వెల్లడించారు. పార్టీలో తనకు చాలా అనుభవం ఉందన్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటానని, తనకు స్వామీజీలతో కూడా పరిచయాలు ఉన్నాయని చెప్పారు. నీతి నిజాయితీగా పనిచేయాలనేదే తన కోరికని వెల్లడించారు. తాను తన సొంత డబ్బుతో తిరుమలకు సేవ చేయాలని భావిస్తున్నట్లు వెల్లడించారు. తిరుమలలో పనిచేసేవాళ్లు ప్రతి ఒక్కరూ హిందువై ఉండాలనేదే తన ప్రయత్నమని స్పష్టం చేశారు. ప్రతి విషయాన్ని బోర్డు మీటింగులో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. శ్రీవారికి సేవ చేయాలనే ఆలోచనలతోనే వచ్చానని, ఎప్పుడూ ఎలాంటి తప్పు చేయలేదని స్పష్టం చేశారు. శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేయాలనేది తన ఆలోచన అని నూతన చైర్మన్ నాయుడు స్పష్టం చేశారు. ఒక పెద్ద ట్రస్టు ఉన్నప్పుడు మరో ట్రస్టు ఎందుకని ప్రశ్నించారు. దర్శనం కోసం భక్తులను ఎక్కువసేపు కంపార్ట్మెంటులో ఉంచడం మంచిది కాదని అభిప్రాయపడ్డారు. టికెట్ల విషయంలో ఆలోచన చేస్తామని, గతంలో ఉన్న పద్ధతిని మళ్లీ తీసుకొస్తామని వెల్లడించారు. మెటీరియల్ సప్లై, ఆలయ భూములపై ప్రత్యేక కమిటీలు వేస్తామని ప్రకటించారు. తిరుమలలోని యూనివర్సిటీ, ఆసుపత్రులపై దృష్టి సారిస్తామని నాయుడు స్పష్టం చేశారు. కొండపై గాజు సీసాల్లో నీళ్లు భక్తులకు భారంగా మారాయని పేర్కొన్నారు. కొండపైన వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి పేపర్ గ్లాసులు ఉచితంగా ఇవ్వాలనే ఆలోచన చేస్తున్నామని నాయుడు చెప్పుకొచ్చారు. ప్రతిష్టాత్మక టీటీడీ చైర్మన్గా నియమితులైన br naidu గారు తలపెట్టే ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలని ఆ తిరుమలేశుని ప్రార్థిస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.